Hi hello friends, క్యాలీఫ్లవర్ పకోడీ ఇంట్లోనే ఈజీగా మంచి టేస్టీగా చేసేసుకుందాం, వచ్చేయండి. ముందుగా క్యాలీఫ్లవర్ని ఒక పెద్ద సైజుది తీసుకొని దాన్ని చక్కగా కట్ చేసేసేసి కడిగేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. 2 స్పూన్ల చొప్పున శనగపిండి 2 స్పూన్లు, అలాగే కార్న్ఫ్లోరు, బియ్యపిండి, అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూను, తగినంత ఉప్పు, కారం వేసేసి మొత్తాన్ని ముందు మిక్స్ చేసేస్తున్నాను అనమాట. ఆ తర్వాత వాటరు గ్లాస్తో మొత్తం పోసేసుకోకుండా చేతిలోకి కొంచెం కొంచెం పోసుకుంటూ కలిపేసి పెట్టేశాను అనమాట. దీన్ని ఒక పావు గంట పాటు మూత పెట్టేసేసి పక్కనుంచితే మనం వేసిన మసాలాలన్నీ దానికి చక్కగా పడతాయన్నమాట. ఇక ఒక పావు గంట తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసేసి ఈ పక్కన పెట్టి మూత పెట్టిన దాన్ని తీసి ఒకసారి చక్కగా కలిపేసేసి ఇంకా మనం పకోడీ వేసుకున్నట్టు కొంచెం కొంచెం అయితే వేసేసాను అనమాట. చూడండి, రెడ్ కలర్లో అసలు సూపర్గా వచ్చినాయి. బయట క్యాటరింగ్ స్టైల్ భోజనాల్లో తినేటట్టుగా కూడా ఇంత బాగా వస్తుంది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చినాయి, కరకరలాడుతూ సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఈజీగా సింప్లీగా మన ఇంట్లోనే ఉన్న వాటితో చేసుకోవచ్చు అనమాట. అందరూ ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends, bye bye.